పరమమూల్య సమీకరణాల్లో అవరోహణ మాదిరిని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు mod x greater than equal to a అయినప్పుడు సొల్యూషన్ ఎట్లా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. అంటే mod x greater than equal to a అయితే మనం రాయాల్సింది ఏంటంటే x greater than or equal to a or minus x greater than or equal to a అని మనం ఫస్ట్ రాసుకోవాలి. తర్వాత అంటే x greater than equal to a or minus ఉండకూడదు కాబట్టి ఇక్కడ మైనస్ చేత త్రూ అవుట్ గుణించేస్తే మైనస్ ఎక్స్ ప్లస్ ఎక్స్ అవుతుంది, గ్రేటర్ దాన్ ఏమో లెస్ దాన్గా మారుతుంది, ప్లస్ ఏ మైనస్ ఏగా మారుతుంది. ఇప్పుడు దీని ప్రకారంగా మనం దీన్ని నెంబర్ లైన్ మీద సూచించినట్టయితే 0 ఇటు పాజిటివ్ ఏ, ఇటు నెగిటివ్ ఏ వేసుకుంటాం. ఈ ప్రాంతాన్ని ఏ ప్రాంతాన్ని సూచిస్తుందో ఎక్స్ అనేది ఇక్కడ తీసుకుంటాం. ఇక్కడ x less than equal to minus ఏని ముందు చూద్దాం. అంటే మైనస్ ఏ కంటే తక్కువ అంటే దిగువ వైపున, మైనస్ ఏ కంటే దిగువ అంటే ఇక్కడ మైనస్ ఏ ఉంది కాబట్టి దీనికి దిగువ వైపుని మనం ఆ ప్రాంతాన్ని సొల్యూషన్ ప్రాంతంగా చూపిస్తాం. అలాగే x greater than equal to a అంటే ఇటువైపు చూపిస్తాం, ఎగువన అంటే ఏకి ఎగువన, అంటే మధ్యలో మాత్రం ప్లస్ ఏకి మైనస్ ఏకి మధ్యలో మాత్రం దీని సాధన ప్రాంతం ఉండదు. అంచేత అటు ఇటు ఉంటుంది అనేది దీని ద్వారా మనకి ఒక అవగాహనకు వస్తుంది.